నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో 6 గ్యారంటీల్లో 6 గ్యారంటీ గురించి మాట్లాడలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి అనుగుల రాకేష్ రెడ్డి విమర్శించారు. నిరుద్యోగం గురించి మాట్లాడని కాంగ్రెస్ తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు ఏదైనా కొత్త పథకం గురించి చెప్తారేమో అని యువత ఆశించిందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 50,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో 10,000 కూడా ఇవ్వలేదని, ఈ రాష్ట్ర ప్రభుత్వం యువతకు ఉద్యోగస్తులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులు కూడా నిన్న మీకు 10-11 అయింది దాని డీటెయిల్స్ రావడానికి. కానీ తీరా చూస్తే ఇప్పటి వరకు కనీసం 10,000 ఉద్యోగాలు కూడా ఇచ్చినటువంటి పాపాన పోలే ఈ ప్రభుత్వం. పోనీ పెట్టక పెట్టక వీళ్ళు క్యాబినెట్ సమావేశం పెట్టిళ్ళు, 4-5 రోజుల నుండి ఊరిస్తా వస్తున్నారు. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం, 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి ఆయన తలుస్తున్నాడు ఉపన్యాసం. 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు మీరేమైనా రుజువు చేయగలుగుతారా? ఎస్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రతి సమావేశంలో చెప్తున్నారు, మేమిచ్చినటువంటి నోటిఫికేషన్ల ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలు 50,000 అయితే మీరిచ్చినటువంటి నోటిఫికేషన్ల ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలు 10,000కు తక్కువనే. మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పారు. నేను స్వయంగా ఆర్టీఐ వేసినటువంటి సమాచారాన్ని హైదరాబాద్లో తెలంగాణ భవన్లో మీడియాలో ప్రస్తావిస్తూ మరి ఆధారాలు చూపెట్టిన. మరి ముఖ్యమంత్రి గారు ముక్కు నేలకు రాస్తారా? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే దాని శాంక్టిటీ ఉండాలి, అది ప్రామాణికం కావాలా. కానీ ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట్లాడినటువంటి మాటకు విలువ లేదు. ఆయన ఏం దాని శాంక్టిటీ ఉండాలి, అది ప్రామాణికం కావాలా. కానీ ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట్లాడినటువంటి మాటకు విలువ లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి